Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి భాగ్యం తన రూమ్లో కూర్చొని ఒంటరిగా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ శ్రీవల్లి, ఇక ఆ నర్మద ఎప్పటికీ నీ జోలికి రాదు, ఎందుకంటే తనకు తగిన విధంగా బుద్ధి చెప్పాను అని భాగ్యం అంటూ ఉంటే ఇంతలోనే చందు అక్కడికి వస్తాడు. శ్రీవల్లి భాగ్యం మాట్లాడుకోవడం చూసి చందు చాలా కోపంగా అక్కడికి వచ్చేసరికి ఇక అది చూసిన భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే శ్రీవల్లి, ఏంటమ్మా ఇప్పుడు మీ అల్లుడు గారు మనం మాట్లాడుకున్న మాటలన్నీ వినేశారా అని కంగారు పడుతూ ఉంటే ఇక చందు, అత్తయ్య మీతో మాట్లాడాలి అని చందు అంటాడు. ఇక భాగ్యం, ఏంటల్లుడు నాతో ఏం మాట్లాడాలి, అయినా నువ్వు కూతురు మాట్లాడుకోండి అని భాగ్యం అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక చందు, ఆగత్తయ్య నేను మాట్లాడవలసింది మీతోనే అని చందు అనగానే ఇక భాగ్యం కంగారు పడుతూ ఉంటుంది. ఏంటల్లుడు చెప్పు అనేసరికి ఇక చందు, చూడత్తయ్య ఆ 10 లక్షల రూపాయల గురించి ఏమంటున్నారు, నాకు వెంటనే ఆ 10 లక్షల రూపాయలు ఇవ్వండి, లేకపోతే ఆ సేటు రోజు నా ఆఫీస్కి వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చందు అనగానే ఇక భాగ్యం, లేదల్లుడు ఒక వారం రోజులు ఆగు, ఆ డబ్బు పువ్వుల్లో పెట్టి నీకు తిరిగి ఇచ్చేస్తాను అని భాగ్యం చెప్పగానే ఇక చందు, లేదత్తయ్య ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, ఈరోజు నాకు డబ్బు పంపించండి, లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో నాకే అర్థం కావడం లేదు అని చెప్పి చందు భాగ్యం మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే భాగ్యం భర్త అక్కడికి వచ్చి, అల్లుడు ఇక్కడ ఉన్నావా, నీ కోసం ఇల్లంతా వెతుకుతున్నాను అని చెప్పి తన జేబులో ఉన్న ఆ చెక్ బుక్ను తీసి వెంటనే దాని మీద సైన్ పెట్టి, చూడల్లుడు మీకు ఆ 10 లక్షల రూపాయల గురించే కదా ఇబ్బంది, ఇదిగో ఈ చెక్ మీద ఎంత రాసుకుంటావో రాసుకో అని చెప్పి ఆ చెక్ చందుకిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసిన శ్రీవల్లి, ఏంటి నాన్న డబ్బు లేకుండా చెక్ ఇవ్వడమేంటి, ఇప్పుడు ఆ చెక్కు అబద్ధమని తెలిస్తే బావ నన్ను జన్మలో కూడా క్షమించడు అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక భాగ్యం తన భర్తని పక్కకు తీసుకువెళ్ళి, ఏంటి నీకు బుద్ధి లేదు బుర్ర రెండూ లేవు, అసలు డబ్బులే లేనిది చెక్ రాసి ఇవ్వడమేంటి, అయినా నువ్వు ఆ డమ్మీ చెక్ ఆ అల్లుడు గారికి ఇవ్వడమేంటి, ఏదో బయటి వాళ్ళకి ఇవ్వాలగాని అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు అతను, అవునే భాగ్యం నేను మర్చిపోయాను, ఇప్పుడు ఎలా ఆ చెక్ ద్వారా మనం నిజం తెలిసిపోతుందో ఏమో అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక భాగ్యం మాత్రం, ఇప్పటికే మన నిజం ఎక్కడ బయటపడుతుందోనని నేను టెన్షన్ పడుతున్నాను, ఇప్పుడు ఈ చెక్ ఇచ్చి మరో టెన్షన్ పెట్టావు అని చెప్పి ఇక భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నర్మద ఒంటరిగా కూర్చొని భాగ్యం అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఆ భాగ్యం నిజ స్వరూపాన్ని తెలుసుకోవాలి, మామయ్య ముందు బయట పెట్టాలి, లేకపోతే నాకే వార్నింగ్ ఇస్తుందా అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ ఉండగా ఇంతలోనే ప్రేమ అక్కడికి వస్తుంది. ఏంటక్కా, ఎవరి గురించి ఆలోచిస్తున్నావు? ఆ భాగ్యం గురించేనా? చూడక్క, తనకి ఎంత పొగరు, మన గురించి, మన పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడుతుందా అని నర్మద ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, ఇంకా ఎన్ని రోజులు, కొద్ది రోజుల్లోనే అసలు వాళ్ళ నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయటపెట్టి శ్రీవల్లిని మేడ పట్టుకొని బయటికి గెంటిస్తాను అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ వెంటనే ప్రేమ నర్మద ఇద్దరూ కలిసి భాగ్యం ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి గేట్ తాళం వేసి ఉండడంతో ఇక దాని మీద ఫోన్ నెంబర్ చూసి వెంటనే నర్మద ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ ఏదో అన్నోటెడ్ నెంబర్ నుండి ఫోన్ రావడంతో వెంటనే వాచ్మెన్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఎవరమ్మా మీరు, ఏం కావాలి అని అంటాడు. ఇక వెంటనే నర్మద, ఇదేంటండి ఈ ఇంటికి గేట్ తాళం వేసిందేంటి, ఇందులో భాగ్యం వాళ్ళు ఉంటారు కదా అని అనగానే అప్పుడు వాచ్మెన్, లేదమ్మా, ఆ ఇంటి ఓనర్ అమెరికాలో ఉంటాడు, నేను ఆ ఇంటిని అద్దెకిస్తూ ఉంటాను అని చెప్పగానే నర్మద ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక వెంటనే అదేంటండి, భాగ్యం గారు ఉండాలి, అందులో తన కూతురి పెళ్లి కూడా చేసింది అని నర్మద అనేసరికి అప్పుడు అతను, లేదమ్మా, ఆ భాగ్యం ఒక నెల రోజులు నా ఇంటిని అద్దెకి తీసుకుంది, డబ్బులు కూడా ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతుంది అని వాచ్మెన్ చెప్పడంతో ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే నర్మద, చూడండి, ఆ డబ్బులు నేనిస్తాను, కానీ నువ్వు ఒక దగ్గరికి వచ్చి ఆ భాగ్యం నిజ స్వరూపాన్ని బయట పెట్టాలి అని నర్మద అనగానే అప్పుడు అతను, సరేనమ్మా, నాకు డబ్బులు ఇస్తానంటే ఆ భాగ్యం గురించి ఎక్కడికి వచ్చైనా నిజం చెప్తాను అని వాచ్మెన్ చెప్పడంతో అప్పుడు నర్మద, సరేనండి, వెంటనే నేను చెప్పిన ఆ ప్లేస్ దగ్గరికి వచ్చేయండి అని నర్మద అంటుంది. ఇక వాచ్మెన్ సరేనమ్మా అని చెప్పి ఇక వాచ్మెన్ నర్మద చెప్పిన ప్లేస్ దగ్గరికి వస్తాడు. ఇక నర్మద వాచ్మెన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి వచ్చి, ఏంటమ్మా నన్ను అర్జెంటుగా రమ్మన్నారు, ఏం జరిగింది అనగానే అప్పుడు నర్మద, చూడండి, నా పేరు నర్మద, తను ప్రేమ, మేము రామరాజు కోడళ్ళం. కానీ ఆ భాగ్యం మా మామయ్యని అత్తయ్యని మోసం చేసి తన కూతుర్ని మా బావకిచ్చి పెళ్లి జరిపించింది. కానీ తనకు ఎంతో డబ్బు ఉందని, ఆస్తులు అంతస్తులు బంగ్లాలు ఉన్నాయని మా మావయ్యని మోసం చేసింది. అంతేకాకుండా మా బావగారి దగ్గర నుండి 10 లక్షల రూపాయలు తీసుకొని ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. అందుకే ఆవిడ గురించి మా మావయ్య ముందు నిజాన్ని బయట పెట్టాలి అని నర్మద అనగానే అప్పుడు వాచ్మెన్, అవునా, ఆ భాగ్యం ఎవరినైనా మోసం చేస్తుందమ్మా, చూడు తనకు డబ్బు లేకపోయినా తన కూతుర్ని గొప్పింటి కోడల్ని చేయాలని ఎంత నీచానికైనా దిగజారుతుంది. అందుకే తన గురించి మీ మామయ్య ముందు నిజాన్ని బయట పెడతాను అని చెప్పి ఇక వాచ్మెన్ చెప్పడంతో ఆ మాటలు విన్న నర్మదా ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. పదండి వెంటనే ఇంటికి వెళ్దాం అని నర్మదా అనగానే అప్పుడు వాచ్మెన్ సరే అని చెప్పి ఇక నర్మదా ప్రేమ వాచ్మెన్ ముగ్గురు ఇంటికి వెళ్తారు. ఇక హాల్లో నిలబడి నర్మదా, మావయ్య, అత్తయ్య, బావగారు అందరూ ఒక్కసారి ఇలా రండి అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక వాచ్మెన్ని చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి నర్మదా వాచ్మెన్ని తీసుకొచ్చింది ఏమిటికి అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇక నర్మదా, మావయ్య ఇన్ని రోజులు నువ్వు ఆ భాగ్యం శ్రీవల్లి గురించి ఎంత గొప్పగా చెప్పావో కదా, అసలు ఆ భాగ్యం మా గురించి మా పుట్టింటి గురించి అంత తప్పుగా మాట్లాడింది, మరి తను చేసిందేంటి మావయ్య అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా ఏం చేసింది అని రామరాజు అంటాడు. ఇక నర్మద, చూడండి మావయ్య, అసలు ఆ భాగ్యానికి ఎలాంటి ఆస్తులు అంతస్తులు బంగ్లాలు ఫైనాన్స్ బిజినెస్లు అంతకన్నా లేవు. చూడు మావయ్య, ఆ భాగ్యం తన భర్త రోజు ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఆ వచ్చే డబ్బుతోనే ఇంటిని పోషిస్తున్నాడు. కానీ మిమ్మల్ని మోసం చేసి మాకు అన్ని ఆస్తులు ఉన్నాయని చెప్పి శ్రీవల్లిని బావగారికిచ్చి పెళ్లి జరిపించింది. కానీ తను పెళ్లి చేసింది తన సొంత ఇంట్లో కాదు, అది అద్దె ఇల్లు అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని రామరాజు అనేసరికి అప్పుడు నర్మద, నిజం మావయ్య, నేను చెప్పేది నమ్మండి అని నర్మద అంటుంది. ఇక శ్రీవల్లి, లేదు మావయ్య, ఈ నర్మదా ప్రేమ నా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు, నన్ను ఎలాగైనా ఇంట్లో నుంచి బయటికి పంపించాలని వీళ్ళు ప్లాన్ వేశారు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మద, చెప్పండి, మీరు చెప్తేనే మా మావయ్య నమ్ముతాడు అని చెప్పి ఇక నర్మద వాచ్మెన్తో, చెప్పండి సార్, మీరే చెప్పండి, ఆ భాగ్యం శ్రీవల్లి గురించి నిజం చెప్పండి అనగానే అప్పుడు వాచ్మెన్, అవును సార్, నర్మద మేడం చెప్పింది నిజమే. ఆ భాగ్యానికి ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. తన కూతురి కోసం ఆ ఇంటిని అద్దెకి తీసుకుంది. 30,000 రూపాయలు కూడా ఇవ్వకుండా నా నుండి తప్పించుకుని తిరుగుతుంది. అలాంటి భాగ్యాన్ని అతని తన కూతుర్ని మీ కొడుక్కిచ్చి పెళ్లి చేయడమేంటి సార్? ఆ భాగ్యం శ్రీవల్లి మిమ్మల్ని మోసం చేసింది అని వాచ్మెన్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఇక రామరాజు, చాలా thanks అండి, ఇప్పటికైనా ఆ భాగ్యం శ్రీవల్లి మోసం గురించి నాకు చెప్పారు, లేకపోతే వీళ్ళ మోసానికి మా కుటుంబమే నాశనమైపోయేది అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, నన్ను క్షమించండి, మోసం చెయ్యాలని కాదు అని అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఒరే చందు, ఈ శ్రీవల్లిని మేడ పట్టుకొని బయటికి గెంటేయరా అని రామరాజు అనగానే అప్పుడు చందు, లేదు నాన్న, ఈ శ్రీవల్లిని బయటికి గెంటేయడం కాదు, పోలీసులకి పట్టించాలి. నిన్ను మోసం చేసిందే కాకుండా తన మాటలతో నన్ను నమ్మించి నిన్ను మోసం చేసేలా చేసింది అని చందు అంటాడు. ఇక రామరాజుకి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు నన్ను మోసం చేయడం ఏంటి అనగానే అప్పుడు చందు, అవును నాన్న, ఈ శ్రీవల్లి మాటలు విని నేను ఆ సేటు దగ్గర పెళ్లి ఖర్చుల కోసం 10 లక్షల రూపాయలు తెచ్చి ఈ శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను. 10 రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. ఆ సేట్ మాత్రం రోజు ఆఫీస్కి వచ్చి నాతో గొడవ పడుతున్నాడు అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు చాలా కోపంగా చందు చెంప పగలగొడతాడు. ఏంట్రా, నాకు తెలియకుండా సేటు దగ్గర 10 లక్షల రూపాయలు తెచ్చి వీళ్ళకి ఇస్తావా? ఇక నిన్ను కూడా ఎలా నమ్మాలరా అని రామరాజు అంటూ ఉంటే ఇక చందు రామరాజు కాళ్ళు పట్టుకొని, నానా నన్ను క్షమించు నానా అని చందు అంటూ ఉంటే అది చూసిన రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఒరే చందు, నీ జీవితం నాశనం కావడానికి కారణం నేనేనా? ఈ శ్రీవల్లి వాళ్ళ మాటలు నమ్మి నేను శ్రీవల్లికిచ్చి పెళ్లి చేస్తే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందనుకున్నాను. కానీ శ్రీవల్లి ఇలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి వెంటనే రామరాజు తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తాడు. రామరాజు నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి అన్నయ్య గారు అనగానే అప్పుడు రామరాజు, అమ్మ భాగ్యం, నీతో ఒకసారి అర్జెంటుగా మాట్లాడాలి, వచ్చేయమ్మా అని రామరాజు అనేసరికి అప్పుడు భాగ్యం కంగారు పడుతూ, ఇదేంటి మా గురించి అన్నయ్యకి నిజం తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూ ఉంటూ ఇక వెంటనే లేదు, నిజం తెలిసిపోతే అన్నయ్య చాలా కోపంగా మాట్లాడేవాడు కదా, ఏదో ఉండే ఉంటుంది అని చెప్పి వెంటనే భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా రామరాజు ఇంటికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన భాగ్యం, ఏంటన్నయ్య నాతో ఏదో మాట్లాడాలన్నారు చెప్పండి అనేసరికి అప్పుడు రామరాజు చాలా కోపంగా వెంటనే భాగ్యం చెంప పగలగొట్టి, ఏం మాట్లాడావు? నా కోడళ్ళిద్దరూ పుట్టింటికి దూరమయ్యారు, కానీ నీలాగా నీ కూతుర్లాగా నన్ను మోసం చెయ్యలేదు. ఇంకొకసారి నా కోడళ్ళ గురించి తప్పుగా మాట్లాడావంటే నిన్ను ప్రాణాలు తీసేస్తాను. అయినా నువ్వు చేసిందేంటి? నా కొడుక్కిచ్చి నీ కూతుర్ని పెళ్లి జరిపించావు, అది మోసం కాదా? మీకు ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్లు ఉన్నాయని చెప్పావు, కానీ అవి మీకు లేవు. ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు. మీ ఆయన ఇడ్లీ బోండాలు అమ్ముతూ వచ్చే డబ్బులతోనే ఇంటిని పోషిస్తున్నాడు. అది నా దగ్గర దాచడం మోసం కాదా? చూడు, ఇన్ని మోసాలు చేసి నువ్వు నా కోడల గురించే తప్పుగా మాట్లాడతావా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో ఇదేంటి, మా గురించి అన్నయ్యకి నిజం ఎలా తెలిసిపోయింది అని భాగ్యం అనుకుంటూ ఉండగా ఇక శ్రీ రామరాజు వెంటనే తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేస్తాడు. రామరాజు నుండి ఫోన్ రావడంతో పోలీసులు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అనగానే అప్పుడు రామరాజు, చూడండి ఎస్ఐ, ఇక్కడ మమ్మల్ని ఒకరు మోసం చేశారు, వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి అని రామరాజు చెప్పగానే అప్పుడు ఎస్ఐ సరే సార్ వెంటనే వస్తున్నాను అని చెప్పి ఇక ఎస్ఐ రామరాజు ఇంటికి వచ్చి జరిగిన విషయమంతా రామరాజు ద్వారా తెలుసుకొని వెంటనే భాగ్యంని శ్రీవల్లిని అరెస్ట్ చేస్తారు. దాంతో శ్రీవల్లి, మావయ్య నన్ను క్షమించండి మావయ్య, ఈ నిజం నేను చెప్తానంటే మా అమ్మ నా నోరు మూయించింది, నిజం చెప్పలేదు. కానీ చందు బావ అంటే నాకు ఎంతో ఇష్టం మావయ్య అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చాలు, నువ్వు మీ అమ్మ చేసిన మోసం చాలు, ఇకనైనా నా కుటుంబం సంతోషంగా ఉండాలంటే నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. నర్మద ద్వారా నిజం తెలుసుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే మీ ప్లాన్ల వల్ల నా కుటుంబమే నాశనమైపోయేది అని రామరాజు అంటూ ఉంటాడు. ఇక పోలీసులు భాగ్యంని శ్రీవల్లిని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఈ విధంగా నర్మదా వాచ్మెన్ ద్వారా భాగ్యం శ్రీవల్లి మోసం గురించి తెలుసుకొని భాగ్యంని అరెస్ట్ చేయించిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.